కూడా వార్నింగ్ ఇస్తూ, చేస్తే కనుక అక్కడికక్కడ గ్రామంలో తీసుకెళ్లి ఆ కాలంలోనే ముంచి నీళ్లు ఉన్నాయో లేదో వాళ్ళందరికీ కూడా అక్కడే చూపించాలని చెప్పేసి నేను ఈ వేదిక నుంచి అందరికీ పిలుపునిస్తున్నా. ఇప్పటికైనా మంచి చేసేటప్పుడు ఆ మంచిని అభినందించండి, అభినందించలేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. అంతేకాక అసత్యాలు కనుక ప్రచారం చేయాలని చూస్తే వదిలిపెట్టే సమస్య లేదని ఈ సభా వేదిక నుంచి మీకు హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మీకు చట్టపరంగానే కాదు ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, కూటమి ప్రభుత్వం తరపున కూడా మీకు బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి కూడా ఉంటుందని హెచ్చరిస్తూ, handreeniva నీళ్లు వంద శాతం ఇక్కడ రైతులకి, ఇక్కడ జీవరాశులకి తాగు సాగునీరు అన్నిటి కూడా ఉపయోగపడి చివరి చెరువు వరకు నూట పది ట్యాంకులు నింపి ఈ రోజు రైతులకు అండగా నిలబడబోతుంది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటూ, రెస్కో ఏఎంసీ అనేది నిజంగానే అన్నదమ్ముల్లాంటి ఉన్నటువంటి సంస్థలు రెండు, మీరిద్దరూ కలిసి ఇక్కడ రైతులకి సకాలంలో ట్రాన్స్ఫార్మర్.